హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో full moon energies and new moon energies వీటికి రీడింగ్ చేస్తూ ఉంటాను కదా. ఈరోజు రీడింగ్లో ఇక్కడ అమావాస్య రీడింగ్ అనమాట. అంటే న్యూ మూన్ ఎనర్జీస్ మీ పైన అండ్ మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఇది ఒక general, collective and timeless reading. చాలామంది కాల్ చేసి ఈ కార్డ్స్ అంటే ఏంటి మేడం, దీంట్లో ఆస్ట్రాలజీ చూడొచ్చా అది ఇది అని అడుగుతూ ఉంటారు. మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా ఈ టారో కార్డ్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా, ఎలాంటి ప్రాబ్లం అయినా, మీరు ఏ ప్లేస్లో ఉంటున్నా మీకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. Okay, next personal readings, reunion remedies ఏం కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే తన పైన న్యూ మూన్ ఎనర్జీస్ చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ వర్క్ లోడ్ ఎక్కువైంది పర్సన్కి, అండ్ ఆ బిజీలో పడి మీకు అసలు టైం స్పేర్ చేయట్లేదు. బట్ ఇక్కడ నెక్స్ట్ తన మైండ్లో ఉన్న ఆలోచన ఏంటి అని అంటే మీతో మాట్లాడాలని ఉంటుంది, ఉంది, ఇలా మెసేజ్ ఆర్ కాల్ చేయకుండా ఉండకూడదు అని కూడా ఉంది మీ పర్సన్కి. ఎందుకు అని అంటే ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే చాలా బిజీ సిచ్యువేషన్. అక్కడ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే చుట్టూ వేరే తన కొలీగ్స్ ఉంటారు ఆర్ ఎనీ అదర్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఉంటారు. సడన్గా ఫోన్ తీసి మీకు చాట్ చేయడం కానీ కాల్ చేయడం కానీ అనేది కుదరదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా తన మీద మళ్ళీ అవన్నీ విని తన మీద జోక్స్ వేసుకోవడం కానీ అలాంటివి ఏమన్నా చేస్తారేమో అని మీ పర్సన్కి భయం. ఓకే, మెసేజ్ చేయాలని ఉంటే చేయొచ్చు, బట్ కానీ మీ పర్సన్కి కొంచెం ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు చేయట్లేదు, కాంటాక్ట్ చేయట్లేదు. అండ్ తను ఫ్రీ అయ్యే టైం ఏంటంటే night after 10:30 or 11:30, sometimes 1, 1:30 అలా కూడా అవుతుంది కొన్ని రోజుల్లో. సో ఆ టైంకి మీకు మెసేజ్ చేస్తే బాగోదు, కాల్ చేసినా బాగోదు అని ఇంకా టోటల్లీ మిమ్మల్ని పక్కన పెట్టేయడం అనేది జరుగుతుంది.
నెక్స్ట్ ఏం జరగబోతుంది అని అంటే మీకు తనని తాను బాగా ఎక్స్ప్రెస్ చేసుకుంటారు. అంటే ఇన్ని రోజులు మీతో ఎందుకు కాంటాక్ట్లో లేరు, మీ పైన తనకున్న ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్తారు. విదిన్ నెక్స్ట్ 48 అవర్స్లో contact అనేది వస్తుంది. అక్కడ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి మీకు. ఓకే, అయితే నేను ఇప్పుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాను అసలు అనేది చూద్దాం. ఇక్కడ నేను ఎవరి కోసం మాట్లాడుతున్నాను, ఇది ఇప్పుడు వరకు చెప్పింది ఎవరి కోసం అంటే, ఈ పర్సన్ మిమ్మల్ని ఒకసారి మీ లైఫ్లో రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని గోస్ట్ చేసి మీ నెంబర్స్ అన్నీ కూడా బ్లాక్ చేసేసి, కాంటాక్ట్స్ అన్నీ కూడా బ్లాక్ చేసేసి మీరు ఎవరో తెలియదు అన్నట్టుగా వదిలేశారు. బట్ సడన్గా ఏం చేశారంటే, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా మీరు డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుండో లేదా ఫేక్ అకౌంట్స్ నుండో మీరు మెసేజ్ చేస్తూనే ఉన్నారు. అవి చూసి కూడా ఇగ్నోర్ కొట్టారు. కాబట్టి ఇప్పుడు తర్వాత సడన్గా ఏం జరిగింది అని అంటే, అవన్నీ జరిగిన తర్వాత మీ పర్సన్ సడన్గా వచ్చి మీ ముందు నుంచోవడం అనేది జరిగింది. మీరు అప్పుడు కూడా మీరు మీ పలకరించినా కూడా మీ పర్సన్ రియాక్ట్ అవ్వలేదు. ఏదో తెలియని వాళ్ళని చూసినట్టు వెళ్ళిపోయి మళ్ళీ దూరం వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి వెనక్కి తిరిగి చూడడం అలాంటివన్నీ జరిగాయి అప్పట్లో మీ మధ్య. బట్ ఇక్కడ ఏంటి అని అంటే, ఇతను మళ్ళీ ఇతను ఆర్ ఆమె ఎవరైనా అయి ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని రీసెంట్ పాస్ట్లో ఎప్పుడు కాంటాక్ట్ చేశారంటే తన బర్త్డే డేట్కి 1 day or 2 days తర్వాత contact చేసి మళ్ళీ మిమ్మల్ని ఏదో ఒక హెల్ప్ అడగడం, మళ్ళీ మీతో మాట్లాడడం స్టార్ట్ చేయడం, తనకి జరిగిన లాస్ అంతా మీకు చెప్పటం, మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీ తన లైఫ్లో నుండి ఎలా వెళ్ళిపోయారు అనేది చెప్పడం, అవన్నీ కూడా జరిగాయి. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకున్నారు అప్పుడు. సో తర్వాత నుంచి ఇప్పుడు మీతో కరెక్ట్గానే ఉంటున్నారు. బట్ ఈ లాస్ట్ 1 వీక్ నుండి కొంచెం బిజీ అయితే ఉన్నారు. బట్ ఇది సెపరేషన్ అయితే కాదండి, నేను చెప్పేది సెపరేషన్ అయితే రావట్లేదు. బట్ ఆ పర్సన్ ఎవరైతే మీతో ఇలా బిహేవ్ చేశారో రీసెంట్ పాస్ట్లో, ఆ పర్సన్ కోసం చెప్తున్నాను నేను ఇక్కడ రీడింగ్. ఓకే, మీరు అనుకోవచ్చు ఒకవేళ మీకు 2-3 రిలేషన్స్ అలా ఎవరైనా ఉండి ఉంటే మీ లైఫ్లో, అందులో ఎవరి కోసం చెప్తున్నానో నేను మీకు తెలియాలి కాబట్టి ఇప్పుడు ఇదంతా చెప్పాను. ఓకే, సో ఇక్కడ నెక్స్ట్ 48 అవర్స్లో మళ్ళీ ఈ వర్క్ బిజీ అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మీరిద్దరు మళ్ళీ మాట్లాడుకోవడం, సడన్గా మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడము, కన్ఫెస్ చేయడము అలాంటివి ఏవో జరుగుతాయి కూడా. నెక్స్ట్ అసలు ఈ పర్సన్ తన మెంటాలిటీని మార్చుకోబోతున్నారా అని మీకు డౌట్ రావచ్చు. లేదా లైఫ్ అంతా ఇలాగే ఉంటారా లేదా అని కూడా అనుకోవచ్చు మీరు. లేదు, ఈ పర్సన్ అయితే చాలా చేంజ్ అవ్వబోతున్నారు. ఎనర్జీ షిఫ్టింగ్ జరుగుతుంది ఇక్కడ. మీ లైఫ్ అండ్ మీ పర్సన్ లైఫ్ కూడా షిఫ్ట్ అవుతుంది ఎనర్జీస్. అంటే మీరిద్దరూ కూడా ఒక బ్లిస్ఫుల్ లైఫ్ అయితే చూడబోతున్నారు, ఒక హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు. అండ్ మీ విషయానికి వస్తే మీకు ఫైనాన్షియల్లీ చాలా హై పొజిషన్కి వెళ్ళిపోతున్నారు మీరు. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవ్వడంతో మీ ఫైనాన్సెస్ బాగా ఇంక్రీజ్ అయిపోతున్నాయి. ఓకే, అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే మీకు ఒక వెల్దీ పర్సన్, ఒక CEO or any other బిజినెస్లో బిజినెస్ మ్యాగ్నెట్ అనమాట, హై రేంజ్లో హై పొజిషన్లో ఉన్న పర్సన్ ఎవరో మీకు ప్రపోజ్ చేయటమో అలాంటివేవో జరుగుతాయి మీ లైఫ్లో. కానీ ఆ రిలేషన్ నేను ప్రతి రీడింగ్లో చెప్పినట్టే ఉంటుంది. కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. ఈ పాస్ట్ పర్సన్ కోసమే ప్రజెంట్ పర్సన్తోనే తన మీ రిలేషన్ని కంటిన్యూ చేసుకుంటారు. ఓకే, సో ఇది ప్రజెంట్ జరుగుతున్న సినారియో ప్రకారం అయితే ఇలా ఉన్నాయి ఎనర్జీస్. ఓకే, నెక్స్ట్ రీసెంట్ పాస్ట్లో జరిగిందంతా ఇప్పటి వరకు చెప్పాను. నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అంటే, నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్ చాలా సీరియస్ అవ్వబోతుంది. అంటే ఏంటంటే మీరిద్దరూ కలిసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని ఇద్దరూ అనుకుంటారు. అండ్ ఈ పర్సన్ మీతో ఒక బేబీని కూడా కనాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే ఎందుకు అని అంటే అదొక ఫ్యామిలీలా ఉంటుంది. అప్పుడు ఒక ఏదో పద్ధతి ప్రకారం వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట మీ పర్సన్కి. కాబట్టి అవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుండి. ఇన్ కేస్ అన్మ్యారీడ్ వాళ్ళు ఈ రిలేషన్లో కనుక ఉంటే మీకైతే తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు మీరిద్దరు. ఇన్ కేస్ మ్యారీడ్ పీపుల్ మధ్య ఈ రిలేషన్ ఉన్నట్టయితే ఆ బేబీని కనడం అలాంటి అవన్నీ కూడా మీకు రెజనేట్ అవ్వవు. ఎందుకంటే మ్యారీడ్ పీపుల్ అంటే ఆల్రెడీ ఇద్దరికి కూడా పిల్లలు ఉండే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఇలాంటి పాయింట్స్ కొన్ని మీకు రెజనేట్ అవుతాయి, కొన్ని రెజనేట్ అవ్వవు.
రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అందరూ ఒకే సిచ్యువేషన్లో ఉండరు కదా. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్. ఎందుకు అని అంటే తన ఫైనాన్సెస్ని తను పెంచుకోవాలి. సో మీరు ఆల్రెడీ ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్, అదొక భయం ఉంటుంది మీ పర్సన్కి ఎప్పుడు కూడా. ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ మీరు. ఇప్పుడు business wise or job wise చూసినా కూడా ఒక వెల్ సెటిల్డ్ పర్సన్, మంచి ఎర్నింగ్ కెపాసిటీ ఉన్న పర్సన్, వెల్దీ పర్సన్, ఒక రిచ్ పర్సన్ అనమాట మీరు. అంటే ఒక రిచ్ పర్సన్ అంటే ఇక్కడ అన్నిటిలోని రిచ్నెస్ ఉంటుంది మీకు. ఇక్కడ ఒక నర్చరింగ్, కేరింగ్ అండ్ ప్యాంపరింగ్ ఆ ఎనర్జీస్ ఉంటాయి. అండ్ అబండెన్స్ ఉంటుంది మీ దగ్గర. ఫైనాన్షియల్గా ఎప్పుడు కూడా లేదు అనే మాట అనేది రాదు. సో ఫైనాన్షియల్లీ మీరు బాగుంటారు ఎప్పుడు, హెల్త్ వైజ్, వెల్త్ వైజ్, ఈ నర్చరింగ్, కేరింగ్ ఎనర్జీస్, ఈ ఎనర్జీస్ అన్నీ కూడా మీ పర్సన్ని మీ వైపు అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. బట్ ఎనీహౌ ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఎందుకు ఇంకా అలా డల్నెస్లో ఉంటున్నారు, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఎందుకు ఉంటున్నారు అని అంటే తన పాస్ట్ని ఇంకా తను కంప్లీట్గా మర్చిపోలేదు. మీ పర్సన్ ఇంకా డీలింగ్ విత్ పాస్ట్ ఎనర్జీస్ అనమాట. ఆ పాస్ట్ పర్సన్ ఎవరైతే తన్ని చీట్ చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ కోసం నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. మీ పర్సన్ని ఎవరో, మీ ఇద్దరి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎవరో మీ పర్సన్ని చీట్ చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఆ పర్సన్కి వేరే పర్సన్తో రిలేషన్ ఉండడమో లేదా మ్యారేజ్ వరకు వచ్చిన రిలేషన్ ఇప్పుడు బ్రేకప్ అవ్వడమో అలాంటిది ఏదో జరిగింది. సో మీ పర్సన్కి ఇంకా అవే గుర్తు రావటం, అవన్నీ మర్చిపోవడానికి ఈ వర్క్లో బిజీగా తనకు తాను బిజీగా ఉంచుకోవడం అలాంటివన్నీ చేస్తున్నారు మీ పర్సన్. బట్ ఆ పర్సన్ మళ్ళీ తన లైఫ్లోకి రిటర్న్ అవుతారా అని చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ అదైతే లేదు, అదైతే జరగదు మీ పర్సన్లో. 100% అది మాత్రం గ్యారంటీ చెప్పగలను నేను. ఎందుకంటే ఆ పాస్ట్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రారు. మీ పర్సన్ లైఫ్లో ఉండేది ఓన్లీ మీరే ఉంటారు. ఈవెన్ దో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తుంది. అండ్ ఈ రిలేషన్ని మీ పర్సన్ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
అండ్ మీరు ఎప్పుడైతే మీ పర్సన్తో కలిసి ఉంటారో మీ పర్సన్ని చాలా హ్యాపీగా ఉంచుతూ ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కూడా. మీ పర్సన్ హీలింగ్ ఎనర్జీస్ ఉంటాయి మీ దగ్గర అని నమ్ముతారు మీ పర్సన్. ఆ కాసేపు కూడా మీరు మీకు మంచి కూడా గొడవలు జరిగినా కూడా ఆ గొడవలన్నీ మళ్ళీ రిపీట్ చేసి నువ్వు నన్ను ఇలా అన్నావు అలా అన్నావు అని మీరు మళ్ళీ గొడవే పెట్టుకొని కూర్చోకుండా మీరు అసలు వాటిని కంప్లీట్లీ డిలీట్ చేసినట్టుగా అవి మళ్ళీ ఎప్పుడు అడగరు, ఇలా ఎందుకు చేసావు అప్పుడని. బట్ ఆ నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మాట్లాడతారు మీరు. సో అవన్నీ కూడా మీ పర్సన్కి ఇక్కడ నచ్చుతాయన్నమాట. అంటే మీరు ఒక గొడవలేని పర్సన్ అన్నట్టుగా ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. అంటే ఒక divine feminine energy, divine masculine energy, ఒక డివైన్ని చూసినట్టు చూస్తున్నారు మిమ్మల్ని మీ పర్సన్. సో అందుకే మీరు కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా కనిపిస్తున్నారు. మ్యారేజ్ అంటూ చేసుకోవాలంటే మిమ్మల్ని చేసుకోవాలని అనుకుంటున్నారు ఒక పక్క. ఒక పక్క థర్డ్ పార్టీ మళ్ళీ రిటర్న్ అయితే బాగుండు తన లైఫ్లో అని కూడా అనుకుంటున్నారు. అది only for society and family and friends. ఫ్రెండ్స్లో కూడా చాలామంది మీకు సపోర్టింగ్ ఉన్నారు ఇక్కడ, మీ పర్సన్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీ పర్సన్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీ పర్సన్ ఆదుకున్నది మీరు. మీ పర్సన్ మీకు ఎంత ఇంజస్టిస్ చేసినా మీరు మళ్ళీ మీ పర్సన్కి హెల్పే చేశారు, హ్యాపీగా ఉంచడానికే ట్రై చేశారు. సో అవన్నీ మీ పర్సన్ ఫ్రెండ్స్కి కూడా నచ్చుతున్నాయి. సో అందుకే మీరు అంటే మీ పర్సన్ ఫ్రెండ్స్కి కూడా రెస్పెక్ట్ ఉంది ఇక్కడ. కాబట్టి మీకు సపోర్టింగ్గా మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే వాటర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మేష, సింహ, ధనుష్ రాసులు అండ్ వృశ్చిక, మీన, కర్కాటక రాసులు. మీరు రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వీళ్ళు ఈ 6 రాసుల వాళ్ళతో డీల్ చేస్తున్నారు. 6 రాసుల్లో ఎవరో ఒకళ్ళన్నా ఉండొచ్చు, లేదా 6 రాసులు కూడా మీకు రెజొనేట్ అవుతుండొచ్చు. ఓకే, సో జెమినై అంటే ఇక్కడ మిథున, తుల అండ్ కుంభ రాసులు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. Okay, and lucky number 3. And comment సెక్షన్లో మీరు 999 అని టైప్ చేసి YESS అని టైప్ చేయండి. అండ్ ఈ డివైన్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం.
Personal readings, reunion remedies, gem stones, crystals, bracelets ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ are products ఏమైనా కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్లో రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ని మాత్రం తప్పకుండా లైక్ చేయండి and me friends and రిలేటివ్స్కి షేర్ చేయండి. Six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.